ఉంటే ఎందుకు కళ్ళు మూసుకోవాలి?
ఇక్కడ నేనే మాట్లాడాలి, నువ్వే వినాలి, సరేనా? హే, కళ్ళు మూసుకో.
ఇది ఎలా తెచ్చావు?
ఇది నీ ప్రాణం అన్నావుగా, ఇప్పటి నుంచి ఇది నా ప్రాణం అని అనుకో, సరేనా?
అది
ఏంటి?
సత్య, డ్రాప్ చేయమంటావా?
నీకెందుకు బాధ? వంశీ ఉన్నాడుగా.
ఏంటి వాడు నీకు లైన్ వేస్తున్నాడా? ఒక చూపు చూడమంటావా?
ఏ వాడి మొఖం, వాడికంత సీన్ లేదు. పైన తాళాలు మర్చిపోయాను.
దొరికిందా?
ఏం దాచావు నీ గుండెల్లో?
సరిగ్గా చూడు.
అయముహూర్త సుముహూర్తాస్తు మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే.
ఆపండి ఆపండి ఆపండి. ఈ పెళ్లి జరగదు, జరగదంటే జరగదు. నువ్వు రారా ఇలాగా.
సత్య నానా, సత్య
బావగారు, కట్నం సొమ్ము తక్కువైందని పెళ్ళి ఆపకండి. మా అమ్మాయి కాపురం ముఖ్యమా చేయకండి.
రై, నీ మట్టుకు నువ్వు చేసుకుని వెళ్ళిపోతే నా డైలాగ్ ఆలకించి పెట్టరా.
ఆ చెప్పు చెప్పు. ఓ ఇరవై తీసి వాళ్ళగా
చెప్పు.
చెప్పరా తునప సచ్చినోడా, జేబులో పేపర్ తీస్తారా?
చెప్పు.
కాదు తప్పుతాడా? రెక్కలు ముక్కలు చేసుకుని ఆయన చదివించింది ఊరికే నీ కూతురునిచ్చి పెళ్లి చేయడానికి కాదు. డబ్బులు ఎవడిస్తాడు?
అయినా మీ వాడికి ఎందుకు ఇయ్యాలయ్యా కట్నం? ఓ పేపర్ చూసుకుని డైలాగులు చదివేసే మనిషిని కాదు నేను. నువ్వు
వెళ్ళకండి నాన్న.
సీన్ మధ్యలో వెళ్ళిపోతావేట్రా?
ఆపుకోలేక చచ్చిపోతున్నాను బాబాయ్.
మరి డైలాగ్ ఎవరు చెప్తాడ్రా?
కావాలంటే ఆ డైలాగా అక్కడిచ్చి మొత్తం నేనే చెప్పేస్తాను.
సచ్చినోడా, పొట్టు సచ్చినోడా, పొట్టు సచ్చినోడా.
వచ్చాడండి.
ఇదేంటి నువ్వు వచ్చావిటి? ఆ డైలాగ్ నువ్వు కానీ చెప్తావేటి?
ఉండరా నువ్వు.
వీరే మా నాన్న.
మరి వాడొస్తే?
ప్లీజ్ ఇంకా కన్ఫ్యూజ్ చేయకు.
కన్ఫ్యూజన్ ఏంటి? నేను మీ అమ్మనమ్మా.
మరి ఇప్పుడు నేను వాడిని ఏమని పిలవాలి? మామగారా అత్తగారా?
అయ్యో సంబడం, పెళ్లి కూతురు తల్లిని అత్తయ్య అని పిలకపోతే మరేమని పిలుస్తారు?
నా డైలాగులు నేనే చెప్పేసుకుంటాను. అసలు మీ వాడికి నేను కట్టం ఎందుకు ఇయ్యాలా?
లేకపోతే మీ అమ్మాయిని చేసుకున్నాక గార్లు బూర్లు చీరలు నగలు ఇవన్నీ కొనాలంటే ఖర్చు కదండి.
అబ్బో, ఆ మాటకొస్తే మా అమ్మాయి మీ ఇంటికి వస్తే తక్కువ పని చేస్తుందేటి? ఇంటి పని, వంట పని, ఆ బట్టలు ఉతికే పని.
అన్ని గింజుకున్నా లేదు, ప్రతి
రేపు పొద్దున్న బొడ్డోడు పుడితే ఆడు దొడ్డుకెళ్తే గుడ్లు కడిగే పని. అబ్బా, ఉండమ్మా. ఆదివారం చికెను, మంగళవారం మటను, రాత్రి అయితే అది ఇది. ఆ లెక్కన మీరే మా అమ్మాయికి
నాకు ఈ పెళ్ళి వద్దు నాన్న. ఇలా కట్నం తీసుకున్న అబ్బాయిలు అంటే నాకు అసహ్యం. ఇలా కట్నం తీసుకుంటాడని నాకు ముందే తెలుసుంటే నేను ఈ పెళ్లికి ఎప్పుడు ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు, ఒప్పుకునేదాన్ని కాదు.
సింపేసేవమ్మా.
సత్య.
సర్లే.
నానా, నాకు ఈ కట్నం వద్దు నాన్న. నాకు ఈ అమ్మాయి నచ్చింది. ఎవరవునన్నా కాదన్నా.
నాటకాలు నా కొడక, నా చెల్లెలు ఎవరితోటో తిరుగుతుంటే బ్రోకర్ బ్రోకర్.
అమ్మా, ఆ వంశీని ఎక్కడైనా దాచిపెట్టవా అమ్మా? ఇల్లు
నా చేతిలో ఈ రోజు వాడెవడో హీరో వేషాలు వేసేవాడంట, నా చెల్లెలు వెనకబడ్డాడంట. వాడి రక్తం కళ్ళ చూస్తా ఈ రోజు.
బాబు బాబు బాబు, మాకేం తెలదు బాబు.
ఈ రోజు నా చేతిలో చచ్చాడే.
బాబు బాబు, మాకేం తెలదు బాబు.
నాటకాలోడా, ఏదో బుద్ధిగా ఉద్యోగం చేసుకుంటుంటే దాని వెనక పడతారా? నరుకుతా బేవస్ గాన్ని. నాటకాలలో హీరో కాదురా, నిన్ను వాణ్ణి బఫూన్లను చేసేస్తా, బఫూన్లని చంపేస్తా. సత్య ఎక్కడా? ఎక్కడా సత్య?
సత్యా!
ఎందుకు వచ్చావు?
వెళదాం సత్య.
నేను రాను, నీతో రాను.
అర్థం చేసుకో.
నా చేయి వదులు.
రా.
నేను రాను.
రా.
అన్నయ్య!
వీడిక్కడేంటి?
వంశీ! వదలన్నయ్య.
అర్థం చేసుకో.
వంశీ, ఎక్కడున్నావు?
ఇంకెందుకమ్మా నాటకాలు?
అన్నయ్య! వంశీ!
రమ్మన్నానా? పదా.
వంశీ!
బావగారండి, వీడు ఇక్కడే ఉన్నాడు.
గుర్తుందే నీకు? అదెవడో అడ్డమైనోడుతోటి రోడ్డు మీద పడి తిరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని ఏం పీకుతున్నావే? అది నా చెల్లెలు.
గుర్తొచ్చినప్పుడల్లా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేవాడివి. నీకెందుకురా చెల్లి? సిగ్గులేదు ఆ మాట.
నోర్మోయ్! ఓయ్, నీ మొగుడుతోటి మాట్లాడుతున్నావన్న సంగతి మర్చిపోతున్నావు. తాట తీస్తా.
ఆగు, చేయి వేసావంటే మర్యాదగా ఉండదు. పో ఇక్కడి నుంచి.
ఎవరిని చూసుకునే నీకు ఆ ధైర్యం? రమ్మను వాణ్ణి. ఈ రోజు నీ సంగతి వాడి సంగతి తేలుస్తా.
వాడు నీలాంటి ఎదవతో గొడవ పడడానికి దొంగ ఎదవ కాదు. తను చాలా మంచోడు.
ఎవడికి వాడు మంచోడే, నాకు నేను చాలా మంచోణ్ణి.
తనని పెళ్లి చేసుకుంటే పాపం వదినని అందరూ అన్నట్టు దొంగోడి పెళ్ళామని ఎవరు అనరు.
నువ్వెవ్వంతోటన్నా తిరుగు, కానీ నేను చెప్పిన నేను పెళ్లి చేసుకోవాలి. డబ్బున్నోని చూసినా ఎవడొచ్చినా నీ పెళ్లి గాంతోటే జరుగుతుంది. అర్థమైందా?
నేను చచ్చినా చేసుకోనరా.
చేసుకున్నాకే చావు. నాకు కావాల్సింది డబ్బు.
రో డోంగ్రే, నీ సెటప్ బాగుందిరా, దొంగ నా ఫ్యామిలీ. అదవత్తిరా నీ చెల్లా. దీనికి ఎవడో దొంగోడే దొరికి ఉంటాడులే. ఆ ఏరియాలో చిన్న దొంగతనం అయిందని వాసనొచ్చిందిరా. ఎందుకు టక్కని నువ్వు గుర్తుకొచ్చావు. పద, జీపులో తీర్ఘం మాట్లాడుకుందాం. పద. మందు తప్పిస్తున్నావా?
సత్యక్క, విలన్నికి లెటర్ ఇమ్మన్నాడు. బాయ్.
సారీ సత్య, ఎంత వద్దనుకున్నా నా గతం నన్ను వెంటాడుతూనే ఉంది. నీకు నిజం చెప్పలేక, చెప్పకుండా ఉండలేక నేను ఎంత నరకం అనిపిస్తున్నానో నాకే తెలుసు. నిన్ను కలవకముందు నాకు సంతోషం.